స్వామి శరణం, స్వామి శరణం. ఈ రోజు నుంచి జనవరి 16వ తారీఖు వరకు మరి రవిచంద్రారెడ్డి అట్లాగే పివి కృష్ణ గారు ఈ దేవాలయానికి 60 రోజులకు అన్నదాతగా నిలిచారు. అదే కాకుండా ప్రతిరోజు కూడా ఎవరైనా భిక్ష కనుక పెట్టేది ఉంటే వారి పేరు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ పైసలు మాత్రం దేవుని అంటే గుడికి అభివృద్ధిగాను వాడటం జరుగుతూ ఉంటుంది. అంటే 2 నెలలు వాళ్ళు దాతలు, మధ్యలో ఎవరు భిక్ష పెట్టినా కానీ పెట్టుకోవచ్చు. ఈ రోజు దాత అని రాయటం జరుగుతుంది. కాబట్టి 60 రోజులకు అన్నదానం చేసి సాహసం చేసిన వారికి వారి కుటుంబాల వారందరికీ స్వామివారి అనుగ్రహం వలన ఆయురారోగ్యము అష్ట ఐశ్వర్యత కలిగి వారు దినదినాభివృద్ధి చెంది వచ్చే సంవత్సరం కూడా ఇదే మాదిరిగా ఈ దేవాలయంలో మళ్ళీ అన్నదానం చేసి శక్తి సామర్థ్యాలు వారికి వారి కుటుంబాల వారందరికీ కూడా కలుగజేయాలని మనస వాచ కర్మణ ఆ ayyappa స్వామిని వేడుకుంటున్నాం. స్వామియే స్వామియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామియే.